ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నలిగిన వారికి తాను మహా దుర్గమును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమును. తొమ్మిదవ సంకీర్తన తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఆపత్కాలములో మనకు దుర్గముగాను ఆశ్రయముగాను ఉన్నాడని వాక్యము ఈ రాత్రి స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నలిగిన వారికి తాను మహాదుర్గమును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమును అన్న వచనము ప్రకారము మనం అనేక సందర్భాలలో మంచి మరియు చెడు దినములను ఎదుర్కొనుట అనేది మన జీవితంలో అదొక భాగముగా ఉన్నది. అటువంటి పరిస్థితులలో మీ వైఖరి ఏమిటి? మీరు మంచి కార్యములను పొందుకున్నప్పుడు మాత్రమే దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారా? లేక మీ పరిస్థితులన్నీ చెడుగా ఉన్నప్పుడు దేవుని మీద సనుగుకొనుచున్నారా? ఎటువంటి పరిస్థితులలో ఉన్నను మనము ఒకే రీతిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేయుచున్నది. యేసు క్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. దుర్దినములలోను ఒకవేళ మీరు ఆయనను మరిచినను ఆయన మిమ్మను మరవడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నిత్యుడగు తండ్రి ఎన్నటికిని మిమ్మను నిరాకరించడు. ఎందుకో తెలుసా? మీ నమ్మకాన్ని మీరు ఆయనపై ఉంచారు. కాబట్టి స్పష్టముగా చెప్పాలంటే దేవుడు నలిగిన వారికి తాను మహా దుర్గముగాను ఆపత్కాలములో వారికి ఆశ్రయముగాను ఉంటాడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆపదలలో ఉన్నప్పుడు మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మీ ప్రార్థనకు జవాబిచ్చి మీకు విశ్రాంతినిస్తాడు. బైబిల్లో ఒక గ్రుడ్డివాడు యేసును చూచి అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అని కేకలు వేయగా ప్రభు అతని మొరని విని అతనిని విడిపించినట్లుగా లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మీ మొరలకు తప్పకుండా సమాధానము అనుగ్రహించే దేవుడై ఉన్నాడు.
మీరు బాధపడుచున్న దినములన్నీ మరియు అపవాది చేత పీడింపబడుచున్న దినములన్నీ ఆయన మిమ్మల్ని సంతోషపరిచి పరవశింపజేస్తాడు. నలిగిన వారిని రక్షించుటకును మరియు వ్యాధితో బాధపడుచున్న వారిని స్వస్థపరచుటకు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగివచ్చాడు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఎటువంటి వ్యాధులతో ఉన్నను సరే, లేక శ్రమల ద్వారా ఒత్తిడికి గురి అయినను సరే, పై చెప్పబడిన గుడ్డివాని వలె దేవునికి మొరపెట్టండి. ఆయన మీ పట్ల బాధ్యత వహించి ఉన్నాడు, మిమ్మను ప్రేమించినాడు. కనుకనే మీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరడెక్కువ చేసుకొనగలడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసమునకు గల ముఖ్యమైన శత్రు భయము. మనందరము మన జీవితాలలో ఎన్నో కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. ఇటువంటి పరిస్థితులకు మనలో ఎవరము కూడా అతీతులము కాము. సాధారణముగా మనుషులమైనటువంటి మనము ఇట్టి ప్రతికూల పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాము మరియు శోధింపబడుతుంటాం. ఇటువంటి సమయంలోనే మనము భావోద్వేగములకు లోను కాకుండా దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే మనము దేవుని యందు నమ్మకము ఉంచటము ప్రారంభిస్తామో అప్పుడే మనము మన చింతలన్నీ ఆయన మీద వేయిచున్నాము. అప్పుడు మనం ఆయన విశ్వాస్యతను బట్టి ఇట్టి ప్రతికూల పరిస్థితులలో ఆయన మనకిచ్చిన జయమును బట్టి ఆయనను స్తుతించడము ప్రారంభిస్తాం. ఈలాగా మనము చేసిన యెడల మన భారాలన్నీ తేలిక చేయబడతాయి. ఎందుకంటే ప్రభు మీ భారాలన్నిటినీ ఆయన మీద వేసుకొని ఉన్నాడు. అంతేకాక మన భయాలన్నీ దూరము చేయబడతాయి. ప్రతిరోజు మనందరికీ కలుగు చింతలు, ఆందోళనలు మరియు భయాలన్నిటినీ దేవునికి అప్పగించినప్పుడు ఆయన మనల్ని సంరక్షించే దేవుడయ్యున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన యేసు క్రీస్తు మనలను ప్రతి చిన్న విషయమందు కాపాడి మనం ఎదుర్కొన్న ప్రతి విషయంలో మనకు తోడుగా నిలుస్తాడు. అందుకే ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడై ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎన్నో చింతల చేత, జవాబు లేని ప్రశ్నల చేత కృంగిపోయి ఉన్నావో, లేక భారభరితముగా ఉన్నావో జాగ్రత్తగా విను. ప్రభు నీ వైపే చూస్తున్నాడు. నీ యొక్క భారములను ఆయనకు అప్పగించు. నీ భారములను మోయుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు ఆందోళనగా ఉండటము చూసి సాతాను ఎంతగానో సంతోషిస్తాడు. ఎందుకు అనంటే ఆ చింత నీకు భారముగా మారి నిన్ను కృంగజేస్తుంది. కానీ మన దేవుడు ఎంతో నమ్మకమైన దేవుడు. మన భారాలన్నీ ఆయన వహించి మనలను రక్షిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఆ విధముగా నడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనమందరము ఆయన వైపు చూస్తూ మన చింతలన్నీ ఆయన పైన వేద్దాం. మన పట్ల ఆయన కనికరము గలవాడయ్యున్నాడు. మన భారాలను, మన చింతలన్నిటిని తొలగించి మన పట్ల తన యొక్క ప్రేమను కనపరిచి ఆయన మనలను పరవశింపజేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి అయ్యా మా చింతలన్నీ కూడా మీపై వేయమని మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మమ్మలను కరుణించండి తండ్రి. నీ ప్రేమ చేత మా భారాలన్నిటిని తొలగించి మాకు విశ్రాంతిని దయచేయము. అయ్యా, నలిగిన మాకు నీవు మహాదుర్గముగాను ఆపత్కాలములో మాకు ఆశ్రయముగా ఉండి మమ్మను విడిపించుము. మా భారాలను ఈ రాత్రి నీ మీద మోపుచున్నాం. నీవు మమ్మను నీ హస్తములతో ఆదుకొని మమ్మను ఎన్నడూను కదలనీయకుండా కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేయుచున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకునండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు మంచి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నా. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకునండి. అయా బిడ్డలను జ్ఞాన వివేకముల చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాను. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుంటే నాయనా దేవ, ప్రతిదినము బిడ్డలు అయ్యా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదముల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాను. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.